Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే లాట్స్ చూసుకుంటే రెండు వేల నాలుగు వందల ఎనిమిది లాట్స్ రావడం జరిగింది. క్వింటాల్ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై క్వింటాలు పత్తి దిగుమతి అయింది. అదేవిధంగా కనిష్ట ధర వచ్చి నాలుగు వేల ఐదు రూపాయలు, క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందల ఇరవై ఒక రూపాయలు. ఆధునిక మార్కెట్లో కాస్త పత్తి ధరలు పెరిగినాయి రైతులు. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే సీసీ పత్తి కొనుగోలు ప్రారంభమైనాయి. సో అందరూ పత్తి రైతులు సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే లాట్స్ యాభై ఏడు లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు రెండు వందల తొంభై క్వింటాలు, కనిష్టంగా ధర నాలుగు వేల పదహారు రూపాయలు, గరిష్టంగా ఐదు వేల ఏడు వందల ఎనభై రెండు రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే లాట్స్ తొంభై ఆరు లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు ఆరు వందల ముప్పై రెండు క్వింటాలు, కనిష్ట ధర వచ్చి ఐదు వేల ఒక వంద ఎనభై ఎనిమిది రూపాయలు, అదేవిధంగా గరిష్టంగా ఐదు వేల తొమ్మిది వందల ఇరవై మూడు రూపాయలు ఉన్నది. అదేవిధంగా మనం గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు, క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందల రూపాయలు ఉన్నది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఒక వంద. ఎనుగునూరు మార్కెట్లో కనిష్ట పత్తి ధర నాలుగు వేల రెండు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఐదు వందలు. పెద్దపల్లి మార్కెట్లో కనిష్ట పత్తి ధర నాలుగు వేల నూట పదకొండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల పదిహేడు రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కనిష్ట పత్తి ధర నాలుగు వేల ఐదు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేలకు ఉన్నది. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో అయితే సీసీఐలో ఎనిమిది వేల నూట పది రూపాయలు కొనుగోలు చేయడం జరుగుతుంది మంచి పత్తి అయితే. అదేవిధంగా ప్రైవేట్లో అయితే ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే నడుస్తుంది ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో. సో ఈ రోజున్న మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.